తీసుకొచ్చి గద్దరన్న ఏ రూమ్లో ట్రీట్మెంట్ తీసుకున్నాడో ఆనాడు బుల్లెట్ పడ్డప్పుడు నన్ను అదే రూంలో ఉంచారు గద్దరన్నకు ఎవరైతే వైద్యం చేశారో వాళ్ళే నాకు వైద్యం చేశారు ఆనాడు గద్దరన్న బతికిండు ఈరోజు నేను బతికిన నిజంగా ఆ రుణం నేను ఎప్పుడు కూడా తీర్చుకోలేనిది గద్దరన్న అంటే ఆ అంటే రౌజదాంక పాటలు ఉండొచ్చు లెక్కలేని కాబట్టి ఆ అమ్మా తెలంగాణమాకలికి కలగానమా తర్వాత ఇంద్ర కొండల్లో దండు పొట్టిందా ఇంద్ర కొండ చెప్పుకుంట పోతే ఎన్నో పాటలు నేను గద్దరన్న మీద రాసుకున్నటువంటి పాట ఆ రోజు నాడు చనిపోయిన రోజు నేను రాసుకున్నటువంటి పాట నింగి అంచునా ఎగురుతున్నా ఎర్ర జెండా అడుగుతున్నదో అమరవీరులా స్థూపాలు పులుముకున్నా ఎర్ర వర్ణమడుగుతున్నదో మట్టిని చీల్చి గింజపురుడోసుకొని రుండాకులే చేపెనో నీలమ్మ నిల్లాడి పంట పైకి లేచి పాటవాడమన్నదో అన్నేడానంటున్నదో అన్నేడానంటున్నదో ద్దరన్నేడనంటున్నదో ఆటేడానంటున్నదో అన్న పాటేడనంటున్నదో అన్నేడనంటున్నదో గద్దరన్నేడు అని కూలికెళ్ళిన తల్లి కలుపు తీసే చెల్లి కొడవనడుగుతున్నదో నడుముంచి నాట్లేసే అంబలక్కల చెమటారడుగుతున్నాయో అలసట అంబలక్కల నోట పాట నడుగుతున్నాయో పనిము పని చేసే పనిముట్లు పంతం పట్టుకొని పాటవాడమన్నయో గద్దరన్న పాటవాడమన్నయో అంటున్నారు అంటున్న పొద్దు తిరుగుడు పువ్వు వాల్చుకొని ఎదురు చూస్తూ ఉన్నదో ఏ దుక్కు నొస్తావని ఎప్పుడొస్తావని పొద్దు చుట్టూ తిరుగుతున్నాడు పొద్దు కడుపుల వాడే కానొస్తలేవని కలత చెందుతున్నదో కమ్మలైన ప్రేమ పంచ కన్నీరు పెడుతున్నదో అన్నేడాంటున్నదో కన్ను మోసి వెన్ను దన్నుకున్నా నీ కన్ను మోసి వెన్ను దన్నుకున్నా అన్నలు అడుగుతున్నారు అన్నలు అడుగుతున్నారు చెరిపి చేరదీసిన చెట్టు తీపి పోసిన పట్టు తిరిగాడ అన్నదో ఆకుపసరు విండి ఆకుపసరు విండి పోరు నూరిపోసిన ఆదివాసులు అడుగుతున్నారు చెరిసిన చెల్లెకు దొరికిన బల్లెమై అన్నదే రమ్మన్నదో అన్న పాటగా కావాలన్నదో పోయి పాడకాడ నాకు అన్న ఆ పాడకాడ పాడగడుతున్నప్పుడు అన్న తువాలన్న వదిలిపెడత తీసుకుందాం అనుకున్నా అన్న కాలు గజ్జలు కడితే ఆ పాడకాడ పెడితే ఆ కాలు గజ్జలలో కజ ఉన్నటువంటి ఒక కజ్జ రాలిపోతారేమో నా మెడకు కట్టుకుందాం అనుకున్నా కానీ అక్కడ ఏం దొరకలే అందుకే అది కూడా అంటున్నాయి నీ గోసి గొంగలి బొంత అలుపుకోను పోతే అలిగలిగిపోతున్నదో అలిగలిగిపోతున్నదో నీ దోతి రూమాలు ముట్టుకోను పోతే మూతి ముడుసుకున్నదో మా ముసలోడు ఏడన్నదో నా ముసలోడు ఏడన్నదో

కాడ మాడుగు జాడల్లో అడుగులో పరమవుతావా మా గొంతులు రాగమై వస్తావా మా పాటవై వస్తావా మా రాగమై వస్తావా మా పాటనై వస్తావాళ్ళము గొంతులో